చూసుకుంటారు. అది నా సొంత అనుభవాలు చాలా ఉన్నాయి. అది చెప్తే ఒక్క రోజులోనో ఒక్క మాటలోనో నేను చెప్పలేను, మీకు అర్థం కూడా కాదు. సో ఇన్ని రోజుల తర్వాత 2 నెలల క్రితం నాకు ఎందుకు ఇచ్చాడా శివయ్య అనుకున్నా. ఇంత గొప్పగా నువ్వు చేయాలి, ఇది ఫస్ట్ టైం చేస్తున్నావు, నువ్వు చిన్నగా చేసేది కాదు, అందరికీ తెలియాలి. నువ్వు ఏ పూజ చేసినా, మేము ఏ సంకల్పం ఇచ్చినా ఇప్పటి వరకు నువ్వు చేసేదే అందరూ చూస్తున్నారు. దీన్ని కూడా నువ్వు అందరికీ చూపించాలి. నేను ఇచ్చిన సంకల్పం, నేనున్నాను అని అందరికీ తెలియాలి. అదే ఇప్పుడు ఇక్కడ ఈ ప్రశాంతి. ఇక్కడ నా గురించి నేను నిలబడలేదు, నా గురించి చెప్పుకోవడానికి నేను ఇక్కడ లేను. దైవం ఎట్లుంటది, దైవ బలం ఎలా ఉంటది, అది ప్రశాంతి. సంకల్ప బలం ఎలా ఉంటది, అదే ప్రశాంతి. కష్టం ఎలా ఉంటుందో కూడా నేను పడుతూ కొత్త కొత్త పూజలు చేస్తూ దేవుడిచ్చిన అనుగ్రహంతో ముందుకు నడుస్తుంది ప్రశాంతి. సమాజంలో ఈ రోజుల్లో ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. కానీ ఒక అమ్మాయి తన తన సంతోషాన్ని కూడా సాక్రిఫైస్ చేసి చాలా విషయాల్లో దైవంలోనే ఎక్కువ ఉంటూ తనని చూసి నేర్చుకోవాలి. దైవం అంటే పక్కన ఉండి పక్కన కూర్చొని కాదు, మనతో నడిచేదే దైవం, మనలోనే ఉన్నది దైవం. అది నేను చూపిస్తున్నా. మారాలి అంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది, చిన్న ముక్క, అది మీకు చెప్తా. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో వైపు, మొదటి వాడు ఎప్పుడు ఒక్కడే మరి, మొదటి అడుగు ఎప్పుడు ఒంటరి మరి, వెనుక వచ్చు వాళ్లకు దారి అయినది. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు. ఇది కరెక్టా కదా? నడుస్తున్నారు కదా. ఈ రోజు ప్రశాంతి చాలా సంవత్సరాలుగా పూజలు చేస్తుంది. ఇంట్లో మొదలైంది, వీధిలో తెలిసింది, ఊరు తెలిసింది, జిల్లా తెలిసింది, జిల్లాలు వెళ్ళింది, స్టేట్స్ వెళ్ళింది. అది నాది కాదు, నేను కాదు, చేసేది అమ్మే, చేయించుకునేది కూడా అమ్మే. మనం నమ్మితే సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. మనం నమ్మాలి. అవుతుందిలే అని ఏది చేయకూడదు, అవుతుంది అనే నమ్మకంతో చేయాలి. అప్పుడే మనం సాధించలేదంటూ ఏది లేదు. దైవం అంటే ఒక పాజిటివ్, ఒక మంచి మెడిసిన్. మనము కష్టపెడతాడు దేవుడు, తిడతారా ఉంటారా అని చెప్పి. నాకు అనిపిస్తే నేనేం చేస్తాను తెలుసా? నాకు ఈ కష్టం వచ్చింది, అది వెళ్ళిపోవాలి దేవుడు అని ఆయనకే చెప్తా నేను. అంటే నన్ను తిడతాడేమో అనుకుంటే నన్నే మళ్ళీ నువ్వు ఉన్నావంటాదేంటి? అదే బలం, అదే మన మొదటి గెలుపు. అంటే ఏ విషయంలో కూడా నెగిటివ్ తీసుకోవద్దు దేవుణ్ణి. కష్టాలు వస్తాయి, కష్టం రాని జీవితం ఏది లేదు. కానీ భక్తి మార్గంలో ఉంటే జ్ఞానం ఉంటుంది, ఈ ప్రకృతి క్లీన్ గా ఉంటుంది. ఇప్పుడున్న సమాజంలో ఒకరికొకరికి పడని స్టేజ్ లో ఉన్నాం మనం. ఈ కలియుగంలో ఉన్నాం. కలి ధర్మం కలి చేస్తాడు, కానీ దైవ బలానికి మించింది ఏదీ లేదు. మనం అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. నేను ఈ రోజు ఇక్కడ ఉన్నాను అంటే దైవం అనేది ఒక పని కాదు, నేను భక్తితో చేశా. భక్తితో చేసిన వాళ్ళు ముక్తి కోరుకుంటారు. భక్తికి ముక్తికి మధ్యలో శక్తి, శక్తిలా మారాను ఇప్పుడు. అది ఎలా అయిందో ఎందుకు అవుతుందో నాకు తెలియదు, కానీ భక్తికి ముక్తికి శక్తి ఎలా ఉంటుందో నాకు అర్థమైంది. నేను అందరికీ తెలిసేలాగా చూపించా. అమ్మా పువ్వు అంటే వెయ్యమ్మ అంటే ఊరికేనా అమ్మకి పని లేదా? ఏం చూసుంటదమ్మా చెప్పండి? విగ్రహం స్పందించడం అంటే మామూలు విషయమా? ఒక వస్తువు రూపంలోనో మనిషి రూపమో పక్షి ఏదో ఒక రూపం వస్తే ఎంత సంతోషపడతాము. మరి విగ్రహం ఎలా స్పందిస్తుంది, ఎందుకు స్పందిస్తుంది నాకు తెలియదు. అమ్మా నీకు ఈ పూజ నచ్చిందా అంతే. మన గురించి మన కష్టాలు మన సుఖాలు నా కోరికలు అవి కోరలేదు నేను ఎప్పుడు. నేను ఒక పూజ చేస్తే అమ్మా నేను బాగున్నాను, అందరూ బాగుండాలి, నీకు నచ్చిందా అందుకు స్పందిస్తుంది. కొన్ని సంవత్సరాల నుంచి నేను పడ్డ కష్టము భక్తిలో సేవ చేసి చేసి అలా ఈ రోజు ఆ స్థాయికి వచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు భక్తి మార్గంలో ఉండాలి. ప్రతి ఇంట్లో దీపం వెలగాలి. ఒక పాజిటివ్ ప్రకృతి క్లీనింగ్, అది ప్రతి దానికి ఒక మీనింగ్ ఉంటది. మనకి బ్రాహ్మణులు పురోహితులు చెప్తారు, నిజంగా దేవుడి తర్వాత గొప్ప వాళ్ళంటే వాళ్ళేనండి. ఎందుకు చెప్పనా, వేదాలు నేర్చుకొని వాళ్ళు చిన్నప్పటి నుంచి అణువు అణువు నింపుకొని దేవుడి ధ్యాసలో ఉండి మనకి కావాల్సినవి చేయడానికే వాళ్ళు అలా ఉంటారు. కానీ వాళ్ళ మాటలు కూడా పట్టించుకొని రోజులు వచ్చాయి. వాళ్ళని గౌరవించాలి, వాళ్ళు కూడా ఒక గురువుల్లాగా అందరూ గౌరవించాలి, వాళ్ళ మాట వినాలి. మనకి ప్రతి దేవుడి దగ్గర నుంచి వేద మంత్రాలతో మనకున్న సమస్యల్ని క్లీన్ చేస్తారు వాళ్ళు. నాకు దేవుడి తర్వాత బ్రాహ్మణులు అంటే చాలా గౌరవం అండి. అయ్యగారులంటే నాకు ఎక్కడ లేని అభిమానం ఉంటది. నాకు వాళ్ళ విలువ బాగా తెలుసు. కానీ అందరూ కూడా ప్రతిదీ కూడా వాళ్ళు చెప్పినట్టు విని మీ మీ జీవితాల్లో ఎన్నో మార్చుకోవచ్చు మీరు. దేవుడు డైరెక్ట్ గా దిగిరాడు కదా, ఏ రూపం వస్తాడు మరి? ఒక రూపం వాళ్ళు కూడా. సో నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు ఇంత మహా ఉత్సవాన్ని నేను చూస్తున్నానంటే ఒక పక్క మాట్లాడుతున్నా కానీ నా బాడీలో షివరింగ్ వస్తుంది మీ అందరినీ చూస్తుంటే. అమ్మలందరూ అసలు ఎంత మీకు ఎంత భక్తి లేకపోతే వచ్చుంటారు. ఇదే భక్తి, ఇదే ఎప్పుడు ఉండాలి. ఒక చోట కలిసాము అని మళ్ళీ వెళ్ళిన తర్వాత అనగా మీ మీ జీవితాల్లో కూడా ఇలాగే ఉండాలి. భక్తి మార్గం ఎప్పుడు మనల్ని ముందుకు చేరుస్తుంది, మనకి మంచి జరుగుతుంది. ఏమంటారు చెప్పండి గట్టిగా. అవునా? వాళ్ళు లీనమైపోయారు. అవును కదా, శ్రద్ధగా వింటున్నారు. ఇక్కడ అందరూ నిలబడ్డారు కదా, దయచేసి కూర్చోండి. వెనుక ఉన్న వాళ్ళకి పక్క ఉన్న వాళ్ళకి కనిపిస్తుంది. అందరూ కూర్చోవాలమ్మా, కంగారు లేదు, మంచిగా చేద్దాము. ఆ మహాకోటి మన కోసం ఎదురు చూస్తుంది. ఆ ఒక్క వత్తి వెలిగిస్తేనే పాజిటివ్ అంటే అన్ని కోట్ల వత్తి వెలుగుతుంది అంటే ఇప్పుడు మన ఖమ్మం అంతా క్లీన్ అయిపోయినట్టే. ఒక పాజిటివ్ వస్తుంది ఇప్పుడు, వైబ్రేషన్ మన తనువు పులకరిస్తుంది. అంత మంచి సంకల్పాన్ని ఇచ్చి నువ్వు కాదు బిడ్డ, అందరితో చేయించు, అందరికి చూపించు అని నన్ను నడిపించే ఆ పార్వతీ పరమేశ్వరులకి మాత్రం జీవితాంతం నేను నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నా జీవన విధానంలో నాతో పాటు మా అమ్మ నాన్నలు ఎలా చూసుకుంటున్నానో అంతకంటే ఎక్కువగానే నేను వాళ్ళని చూసుకుంటా. ఈ రోజు ఇక్కడ ఉన్నాను, ఈ స్టేజ్ మీద ఉన్నాను, ఇంత పూజలు జరిపిస్తున్నాను, ఇంత బలం ఏంటి నీకు అంటే శివ పార్వతులే అండి. నేను అదొక సింపుల్ గా చెప్తా, బలం అనేది బలంగా ఉంటది కానీ మాట చెప్పే విధానం మాత్రం అమ్మ ఉన్నది కదా, నాన్న ఉన్నాడు కదా, అంతే. ఇంకా నాకు అదొక్కటే తెలుసు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గట్టిగా మన ఖమ్మం ఈ రోజు మారు మోగాలి. ఎలా అంటే అక్కడ చూడండి ఎంత హ్యాపీగా వాళ్ళు చేతులు లేపుతున్నారో. అది.